Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే అన్న. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి అలాగే కాయ సైజుకి షైనింగ్ అయితే పనిచేస్తాయి. A to Z మీరు ఏ చెట్టుకైనా దీనికైతే యూజ్ చేసుకోవచ్చు. 9391253930 ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. తక్షణ వచ్చి 350 రూపాయలు, నందక వచ్చి 650 రూపాయలు లీటర్స్. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹70 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చేసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹150 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 170 రూపాయలు, ₹170 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 15 కేజీల బాక్సులు 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹70 third quality. Second quality చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹140 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 155 రూపాయలు, ₹155 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.